కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తెలంగాణలో బీజేపీ రాజకీయ ప్రయోజనాల కోసమే మాట్లాడుతోందని ఆయన దుయ్యబట్టారు. రాష్ట్ర ప్రయోజనాలు బీజేపీకి పట్టడం లేదని ఆరోపించారు దయాకర్. దావోసు పెట్టుబడులపై వ్యాఖ్యానించడం కంటే కేంద్రంతో పోరాడి తెలంగాణను మించి చేసేలా ఆలోచించాలని కిషన్ రెడ్డికి అద్దంకి దయాకర్ సూచించారు. చేతనైతే రాష్ట్రానికి ప్రాజెక్టులు తీసుకురావాలన్నారు. బీజేపీతో దోస్తానా చేసి ఆంధ్రాకి 2 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చుకున్నారన్నారు. మీరు సంజయ్ కలిసి తెలంగాణకు 2 లక్షల కోట్లు కేంద్రం నుండి పెట్టుబడులు తీసుకొస్తే రాష్ట్ర ప్రజలు హర్షిస్తారన్నారు.
బీజేపీ పార్టీ ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు దావోస్ పెట్టుబడుల మీద వ్యంగ్యాస్త్రాలు చేస్తున్న పరిస్థితి. ఈరోజు వచ్చిన పెట్టుబడుల మీద అనుమానం, వాళ్ళు ఈ రాష్ట్రానికి ఏం పెట్టుబడులు పెట్టరు. కేంద్ర ప్రభుత్వం ఏ పథకాలకు సంబంధించి కూడా ఇక్కడ ప్రత్యేకమైన నిధులు ఇచ్చేది లేదు, ప్రత్యేకమైన ప్యాకేజీలు ఇచ్చేది లేదు, ప్రత్యేకమైన ప్రాజెక్టులు తెచ్చేది లేదు. కానీ ఈరోజు పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ మిత్రులు ఒక 2 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఎంత కృషి చేసిండ్రో మీరు గుర్తుంచుకోండి. మీరు బండి సంజయ్ గారు ఇక్కడ కేంద్ర మంత్రులుగా ఉన్నారు. మీరు ఈ రాష్ట్రానికి తెచ్చిన ఒక రూపాయి విషయం చెప్పండి. ఎంతసేపటికి రాజకీయాలు, రాజకీయ లబ్ధి, రాష్ట్రానికి ఏమి అభివృద్ధికో సంక్షేమానికో ఎలాంటి నిధులు లేకుండా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం తప్పితే మీకున్న పనేమున్నది? బీఆర్ఎస్కు మీకు తేడా ఏముంది? బీఆర్ఎస్ బీజేపీ కేవలం రాజకీయ ఉనికి కోసం చేస్తున్న ప్రకటనలుగా చూస్తాం తప్పితే మరొకటి కాదు.